War one side. Asia Cup group మ్యాచ్లో భారత్ చేతిలో పాకిస్తాన్ చిత్తు. వాస్తవంగా నిన్న దేశవ్యాప్తంగా కూడా భారత్ క్రికెట్ రెండు దేశాల మధ్య ఆటలు కూడా ఎవ్వరు చాలా మంది కూడా వ్యతిరేకించారు. ఆయా రాష్ట్రంలో ఉన్న ప్రజలు కానీ క్రీడా అభిమానులు కూడా. ఎందుకంటే వాస్తవంగా పాకిస్తాను స్వాతంత్రం ఏర్పడిన నుంచి నుప్పటి నుంచి కూడా పిరికిపంద చర్యలే, డైరెక్ట్గా యుద్ధం చేసే పాకిస్తాన్ ఏది మన ఈ మూర్ఖులకు ఎప్పుడు కూడా అంత ఎదురుగా పోరాటం చేసి న్యాయ పోరాటం చేసేంత దమ్ము ఏది ఉండదు. మనకు తెలిసిన విషయమే, గత సంవత్సరం మొన్నటికి మొన్ననే అది మనకు పెహల్గాంలో జస్ట్ పాపం పర్యాటనం కోసం, పర్యాటకం అంటే పర్యాటకులు ఆ ఏది హిమాలయాలు కానీ ఆ మంచు ప్రాంతాలు కానీ ఆ వ్యవహారాన్ని ఆ ఏది ఆ అందాలను చూడడానికి మానసిక ఆనందం కోసం అక్కడికి పోతే వాళ్ళందరినీ కూడా పాపం ఎంత దారుణంగా చంపేశారంటే తిరుగురాని లోకాలకు పంపించారు. ఎంత దారుణం అంటే అక్కడ భార్యాభర్తలు ఇద్దరిని కూడా అక్కడ నిలబెట్టి ఇలా భర్త ఎవరు అని చెప్పేసి పాపం ఆ కళ్ళ ముందే, భార్య కళ్ళ ముందే అప్పటి వరకు ప్రాణాలతో ఉన్న భర్తను అవలీలుగా కాల్చి పడి చంపేశారు. ఇప్పుడు ఈ ఉగ్రవాదుల మూర్ఖమైన పాకిస్తాన్ యొక్క ఉగ్రవాదుల చర్య, ఈ పిరికిబంద చర్య గత స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా 60-70 సంవత్సరాల నుంచి కూడా ఇదే పరిస్థితి. అందుకే నిన్న క్రికెట్ ఆడేటప్పుడు కూడా వాస్తవంగా క్రికెట్ నడుస్తుందనే విషయం కూడా క్రీడా అభిమానులకు ఎవ్వరు కూడా దాని మీద ఎక్కువగా ఫోకస్ చేయలే. వాస్తవంగా చెప్పాలంటే మన రాష్ట్రంలో ప్రముఖ నాయకులైనా సరే అసదుద్దీన్ ఓవైసీ వాళ్ళు కూడా వాస్తవంగా డబ్బే ప్రధానం కాదు. ఎందుకంటే ఇటువంటి ఏది ఒక ఆలోచన లేని పనులు, సేవాగుణం లేని దేశాలతోని క్రికెట్ ఆడడం అనేది కరెక్ట్ కాదు. క్రికెట్ క్రీడలు అనేటువంటివి ఇరు దేశాల మధ్య స్నేహాన్ని, తర్వాత ప్రేమను ఒకరిపైన ఒకరికి అందించుకునే పరిస్థితి కనిపించాలి. ఒకరు ఓడినా ఒకరు గెలిచినా. ఎందుకంటే ప్రత్యర్థి గెలుపు బాగా ఆడితే వేరే దేశం గెలుస్తుంది. ఆ గెలిచిన దేశానికి కూడా మనం స్నేహపూర్వకంగా ఉండాలనేది క్రీడలు అనేటివి ఉంటాయి. అలాంటిది నిన్న మైదానంలో కూడా ఒకప్పుడు ఏది పరస్పర క్రీడాకారులు ఒకరిపైన ఒకరు ఎదురు పడితే వాళ్ళ యొక్క కరచాలాలు ఒకరిపై కలుపుకోవడం అనేది జరుగుతుంది. అటువంటి పరిస్థితి కూడా నిన్న భారత్ చేయలేదు. ఏది ఏమైనా సరే మొత్తానికైతే మన సూర్యకుమార్ యాదవ్ క్యాప్టెన్సీలో మాత్రం మన భారతదేశాన్ని గెలిపించడం అనేది ఒక మంచి పరిణామమే. ఎందుకంటే దాయాదుల దేశం అది. ఏదైనా 7 వికెట్ల తేడాతో టీమిండియా ఘన విజయం. బౌలింగ్లో అదరగొట్టిన కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్, బుమ్రా, బ్యాటింగ్లోను సూర్యకుమార్, అభిషేక్ శర్మ, తిలక్ వర్మ మెరుపులు. పాక్ క్రికెటర్లు కరచాలం ఇవ్వకుండా మైదానాన్ని వీడిన భారత ఆటగాళ్ళు.
పహల్గాం ఉగ్రదాడి మృతుల కుటుంబాల సంఖ్యకు మేం అండగా ఉంటాం, వారికి మా సంఘీభావాన్ని తెలియజేస్తున్నాం. ఈ విజయాన్ని భారత సైన్యానికి అంకితమిస్తున్నాం. సూర్యకుమార్ యాదవ్ ఇండియా కెప్టెన్ బాగానే మాట్లాడండి. ఓకే, పెహల్గాంలో జరిగిన ఘోరాన్ని మరిచారా? ఆపరేషన్ సింధూర్కు అర్థం లేకుండా చేస్తారా? ఉగ్రదాడి నెత్తురు దాడి ఆరకముందే శత్రు దేశంతో ఆటలా? పాకిస్తాన్తో మ్యాచ్ను బహిష్కరించాల్సిందే అంటూ దేశంలోని వివిధ వర్గాలు, ముఖ్యంగా పెహల్గాం ఉగ్రదాడి బాధిత కుటుంబాల నుంచి ఎదురైన విమర్శలు, ఒత్తిళ్లు మధ్య Asia Cup గ్రూప్ ఏ మ్యాచ్లో పాక్తో తలపడిన భారత్ క్రికెట్ జట్టు సత్తా చాటింది. బౌలింగ్, బ్యాటింగ్లో సమిష్టిగా రాణించి పాక్ను చిత్తు చేసింది. యుద్ధ రంగంలోనే కాక క్రికెట్ మైదానంలోనూ పాక్పై భారత్ దే పైచేయి అని నిరూపించింది. దుబాయ్ వేదికగా ఆదివారం జరిగిన పోరులో పాక్ నిర్దేశించిన 128 పరుగుల లక్ష్యాన్ని 15.5 ఓవర్లలో ఛేదించింది. 130 పరుగులు చేసి 7 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించి బ్యాటింగ్లో అభిషేక్ వర్మ 13 బంతుల్లో 31 పరుగులు ఆరంభం ఇవ్వగా, కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ 37 బంతుల్లో 47 not out ఓ భారీ సిక్స్తో మ్యాచ్ను ముగించాడు. ఈ విధంగా మొత్తానికైతే భారత్ శుభారంభం అయితే చేసింది పాకిస్తాన్ పైన.